మనము ఒకసారి యోహాను సువార్త పదిహేను తొమ్మిది గమనించినట్లయితే దేవుడు అంటారు మనతో, మీరు ప్రేమించినంత ప్రేమతో నేను మిమ్మల్ని ప్రేమించాను, నా ప్రేమలో మీరు నిలిచిరండి అని ఒక సందేశాన్ని ఇచ్చారు. మరి ఆ సందేశం మనమందరం ఎంతవరకు నిలుపుకుంటున్నాము అంటే, ఒక్కసారి మనం గమనించినట్లయితే దేవుడు తన సృష్టిలో మనకంటే ముందు మూగజీవాలను సృష్టించాడు. మరి వాటికి మనుషులకు లోబడే గుణాన్ని ఇచ్చాడు, తత్వాన్ని ఇచ్చాడు. కావున అవి మనుషులకి ఎంత చక్కగానో లోబడుతున్నాయి, ఎలా ట్రైన్ చేస్తే అలా ట్రైన్ అవుతాయి. మరి ఇదే సం సందర్భంలో నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఏంటి అంటే, మా ఇంట్లో ఎన్నో పెట్స్ ఉన్నాయి, కాకపోతే ప్రస్తుతానికి ఇప్పుడు ఒకటే ఉంది. ఆ పెట్ ఏంటంటే, మేము ఎప్పుడు ఎవరో బయటకు వెళ్ళి వచ్చినా సరే ఎన్నో యుగాల నుంచి ఇంకా మమ్మల్ని చూడలేనట్టుగా వచ్చేసరికి ఎంతగానో చుట్టేసుకుంటూ ఉంటుందన్నమాట. ఎంతగా ప్రేమ ప్రదర్శిస్తూ ఉంటుందంటే ఆశ్చర్యపోతూ ఉంటాను ఒక్కొక్కసారి. ఎప్పుడూ మారని ప్రేమ, ఒకటే ప్రేమ, ఆ చూపించిన ప్రేమ ఎంతకని చూపిస్తుందా అని నేను అనుకుంటాను. నిజంగా ఇది ఒక ఆశ్చర్యానికి ఒక్కొక్కసారి నన్ను గురి చేస్తుందన్నమాట. అప్పుడు నాకు అనిపిస్తుంది, నాకు వచ్చిన ఒక దర్శనాన్ని బట్టి ఏంటంటే, ఆ దర్శనం ప్రభువు అలలపై నడిచి వస్తున్నారు. అది ఒక అద్భుతమైన తెల్లని ఆకారం. ఆకారం దగ్గరికి వస్తున్న కొద్దీ నేను ఒడ్డున నిల్చుని ఉన్నాను, తీక్షణంగా ఆకారాన్ని చూస్తున్నాను అనమాట. దగ్గరికి వచ్చేసరికి నాకు అర్థమైంది అది ప్రభు ఆకారమేనని. అప్పుడు నేను ఎంతగానో మా డాగ్ లాగానే ప్రభువుని ఎంతగానో చుట్టేసుకొని ఆ ప్రేమని పొందుకుంటున్నాను. ఆ ప్రేమని ఆ ప్రేమలో నేను తన్మయత్వం అవుతున్నాను. మరి అప్పుడు ప్రభువు కూడా అంతే ప్రేమతో నన్ను హత్తుకున్నారనమాట. మరి నాకు ఎలా అనిపించిందంటే, ఒకసారి మా డాగ్ గుర్తొచ్చింది. ఎందుకంటే తను కూడా అంతే, మేము ఎక్కడికి వెళ్ళి వచ్చినా అదే నిరీక్షణ, అదే ప్రేమ, ఎప్పటికీ మారని ప్రేమ అన్నట్టుగా కనపరుస్తూ ఉంటుంది. మరి ఇలాంటి ప్రేమను మనం ప్రభువు దగ్గర చూపించగలుగుతున్నామా, ప్రభువుకు లోబడి ఉంటున్నామా అనేది ఒకసారి మనము ఎంతోమంది ఇది వేసుకోవాల్సిన ప్రశ్న. ఎందుకంటే అలాంటి ప్రశ్న వేసుకునేటప్పుడు శూన్యంలోకి చూడవలసి వస్తుందన్నమాట. మరి ఇలాంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే ప్రభువుతో నిత్యం సహవాసం కలిగి ఉండాలి. ఎందుకంటే ఆయన ఒక్క నిమిషం కూడా ఏమరపాటుగా మన విషయంలో లేడు. ఎందుకంటే మనం కూర్చుండుటయు నిల్చుండుటయు కనురెప్ప వేటుయు ప్రతీది తెలిసిన దేవుడు. ప్రతి క్షణం ఆయనతో సహవాసం, ప్రేమ కలిగి ఉండాలని కోరుకున్న ఏకైక దేవుడు ఎవరైనా ఉన్నారంటే అది కేవలం యేసుక్రీస్తు అని నేను ధైర్యంగా, అతిశయంతో, ఆనందంతో చెప్తా ఉన్నానన్నమాట.